Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం మంచున్నా కానీ ఈ వారం అయితే నేనైతే చింతామణి వెళ్ళి అయితే మీకోసం అయితే వీడియో తీశాను. మీరైతే గమనించి అయితే ఆవులు కానీ గేదెలు కానీ ఎక్కడైనా కానీ ఎక్కడ తీసుకున్నా కానీ గమనించి అయితే తీసుకోండి. ఒకవేళ ఆవులు కానీ తీసుకుంటే నాలుగు సన్లు అయితే చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని నడక కూడా ఒకసారి అయితే తిప్పాలి. ఇగో ఇలా తిప్పాలి. మేమైతే గేదె తీసుకున్నాం 1,25,000కి ఈ గేదె. ఇదైతే జనగాం పంపించినాము. చూడండి గేదె అయితే క్వాలిటీ ఎలా ఉందో. గేదెలు కూడా వస్తుంటాయి అప్పుడప్పుడు, అది తీసుకున్నాం అంతే. మీరైతే ఆవులు గనక తీసుకుంటే పూర్తిగా గమనించండి, ఎందుకంటే డబ్బులు పెడుతున్నాం కాబట్టి మీరైతే పూర్తిగా గమనించి అయితే ఆవులు అయితే తీసుకోవాల్సిందిగా నేనైతే కోరుతున్నాను. ఈ ఆవుల బిజినెస్ అయితే కొంచెం లాస్ ఉంటుంది. మీరైతే ఐడియా ప్రకారం తెలివిగా చేసుకుంటే ఏ లాస్ అయితే ఉండదండి ఆవులలో అయితే. ఈ ఆవు చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఆవు. ఇట్లాంటి క్వాలిటీలు తీసుకోండి. ఇదైతే మీడియం ఉన్నా కానీ ఫస్ట్ లాక్టేషన్, పళ్ళు లేవు. చూసి అయితే తీసుకోండి. ఆవులు అయితే గమనించి అయితే తీసుకోండి. మీకు ఎవరికన్నా ఆవులు కానీ దూడలు కానీ కావాలంటే నేనైతే ప్రతి శుక్రవారం నుంచి ఆదివారం వరకు అయితే చింతామణిలో ఉంటాను. ఎక్కువగా మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ వాళ్ళకైతే ఇప్పిస్తూ ఉంటాము. ఒకవేళ మీకు కానీ ఎవరన్నా ఆవులు కానీ దూడలు కానీ కావాలంటే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఆవు బాగుంది. ఓకేనా? రేటు కూడా ఎక్కువే చెప్తున్నాడు. ఒకసారి అయితే ఆయన మాటలనే కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు రేటు?
95 చెప్తాను సార్.
95 చెప్తున్నాడు. ఎన్ని పళ్ళు? 4 పళ్ళు. ఇచ్చేది ఫైనల్?
ఫైనల్ మీరు అడగండి. 85కి ఇస్తారు సార్.
85.
85కి ఇస్తారు.
ఆయన 90 అంటున్నాడు, ఈయన 85 అంటున్నాడు.
85కి ఇప్పిస్తాం సార్.
చూడండి HF ఆవు చిన్నది. ఎంత టైం ఉంది ఎనటానికి? ఎనటానికి 15 రోజులు చూడండి టైం ఉంది. 80 లోపల కాదా?
అవుతుంది సార్. ఏమో అవుతుంది. 60 లోపల.
80 లోపల.
ఏమవుతారో చేస్తాం. లోటు ఇవ్వండి సార్. లోటు ఇచ్చే.
చూడండి ఒకటైతే HF ఆవు, బ్రీడ్ బాగుంది, కొమ్ములు ఉన్నాయి. ఎన్నో ఈత ఎన్నో కనుక్కున్నాం సార్. అంత చేసింది. ఒక వారం 10 రోజులు అట్లుంటుంది. ఎన్ని పళ్ళే బాబాయ్? ఎన్ని పళ్ళు ఉంది? పళ్ళు పళ్ళు కడపడింది.
కడపడింది.
ఎన్నో ఈత?
రెండోది.
రెండోది. ఏం చెప్తున్నావు రేటు?
1,45,000.
1,45,000. ఇచ్చేదే ఫైనల్?
ఫైనల్ అంటే.
5,000 అంతేనా? ఒక 5,000 తక్కువ అట. చూడండి, 1,35,000 అయితే అవుతుందట వాళ్ళు చెప్పటం. 1 లక్ష వరకు అయితే అవుతుంది. ఓకేనా? చూడండి, ఒకటి సైవాల్ జెర్సీ క్రాస్లో ఉంది. చూద్దాం ఒకసారి అయితే దాని రేట్ అయితే కనుక్కుందాం. దీని రేటు కనుక్కుందాం ఒకసారి అన్ననైతే. బ్రీడ్ ఏంది అనేది? బ్రీడ్ ఏం బ్రీడ్ అంటారు దీన్ని?
ఏం బీడు అంటారు పదనే
సైవాలా జెర్సీయా ఏంటి?
జెర్సీ కదా పదే బీడు అంటారు దీన్ని.
ఏం చెప్తున్నావు రేటు? 85. ఇచ్చేది ఎంతనా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు వస్తుంది?
ఏమో 2000 కమ్మి.
2,000 తక్కువ. 2,000 తక్కువ 78,000 అట. చూడండి సార్, సైవాల్ క్రాస్ చూడండి. ఒకటైతే చెప్పా ఉంది చూడండి. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం ఏం చెప్తున్నాడో రేట్ అయితే చూద్దాం ఒకసారి. అడ్రస్ చూడండి ఒకసారి, 4 సార్లు బాగుంది. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
నా 95 చెప్తా ఉండు.
95. ఇచ్చేదన్నా ఫైనల్?
ఒక 5,000 తక్కువేనా?
ఎన్ని పళ్ళు అన్న?
నా ఇంకా పొందదు.
పళ్ళు లేదు, పలుసూరు. ఫస్ట్ లాక్టేషన్ అంట చూడండి, పళ్ళు లేదంట. ఇంకెంత టైం ఉందా నేను నీకు?
నా ఈయన
ఈనేసిందా? దూడ?
దూడలేదు, కురుదూడ.
దూడలేదు, కుర్ర దూడ దూడలేదు. ఎన్ని రోజులు అయితే నేనే?
15 15 రోజులు.
అదే ఇప్పుడు ఎంత వస్తున్నాయి పాలు
నా 12, 13 ఉంది.
రోజు మొత్తం మీద? 12, 13. అంటే పూటకి ఒక 6-6 లీటర్లు. 90,000 అయితే అవుతా? 90,000 అట. దూడేసి పాలవ అయితే చూడండి, బ్రీడ్ బాగుంది. జెర్సీలో మంచి టాప్ బ్రీడ్ ఉంది. చూద్దాం ఒకసారి అయితే. జెర్సీలో సైజు కూడా HF మాదిరి ఉందండి, బాగుంది సైజు. చూద్దాం ఒకసారి రేట్ అయితే ఏం చెప్తుందో. అడ్రస్ చూడండి ఒకసారి, సార్ రేటు కనుక్కుందాం అన్నాను. బ్రీడ్ బాగుంది, అందులో కూడా సైజు కూడా బాగుంది. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం అన్నది. ఎంత చెప్తున్నావు రేటు?
1.40.
1.40? ఫస్ట్ లాక్టేషనా? తొలిసూరు. ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
2 పళ్ళు. ఇచ్చేది
ఇంకా ఒక 5,000 తక్కువ.
ఒక 5,000 తక్కువ. 1.40 చెప్పినా 1.35 అవుతుందట. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? జర అటు తిప్పు ఒకసారి చూడండి. బ్రీడ్లు ఆర్డర్ బాగుంది చూడండి. 7 7 8 8 వరకు వస్తుంది మిల్క్. మరీ ఎక్కువ రాదు, రేటు కూడా ఎక్కువే ఉంది చూడండి.
ఒక 80,000 వరకు అయితే బెస్ట్. ఒకటైతే చిన్నది జెర్సీ అండి, చూడండి ఒకసారి జెర్సీ ఆవు చూడండి. అడ్డర్ దీన్ని ఏనిందా ఏం లేదా, దీని పొజిషన్ ఏందో కనుక్కుందాం. ఏం చెప్తున్నాడు తమ్ముడు రేటు. రోజు ఆవు ఇదేనా? ఈనిందా? ఈనిందా ఆవు? ఏం లేదు. దూడా ఏం దూడా?
కుర్ర.
కుర్రా. ఎన్ని రోజులు అవుతుంది దీని?
2.
2 రోజులు అవుతుంది. ఏం చెప్తున్నావు రేటు?
75.
75. ఇచ్చేది?
పాలకు.
సార్ మేడం అయితే అడుగుతుంది సార్ రేటు, దాన్ని ఎన్ని లీటర్లు ఇస్తుంది మిల్క్ అనేది అడుగుతుంది. తమ్ముడు అయితే 75,000 చెప్తున్నాడు. వీళ్ళు ఏం అడుగుతున్నారో చూద్దాం ఒకసారి.
ఆ నలుగు కదేమ్రా.
సో మంచిగా ఉంది చూడండి. మేడం చెక్ చేస్తుంది ఒకసారి. లేడీస్ యంగ్స్టర్స్ కూడా ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు చూడండి. ఫైనల్ ఎంతవరకు అయిద్దిరా?
అన్న ఏమన్నా 68, 70 తెచ్చేసేది.
60 లోపల లేదా? లేదు. చూడండి ఒకటి జెర్సీ ఆవు, ఎక్కువ జెర్సీ ఆవులు కూడా అడుగుతున్నారు. జెర్సీ ఆవుల గురించి అయితే వేస్తున్నాం ఇప్పుడు. చూద్దాం ఒకసారి జెర్సీ ఆవు ఏం చెప్తున్నాడో రేటు. సార్ అన్నయ్య ఎంత చెప్తున్నావు నా ఆవు? ఎంత చెప్తున్నావు రేటు? 85?
రెండు పళ్ళు చూడు.
రెండు పళ్ళు చూడండి అడ్డర్ క్వాలిటీ. 85. ఇచ్చేది ఎంత అన్న ఫైనల్? మనకి యూట్యూబ్ ఇది ఇచ్చేది ఎంత?
ఫైనల్ చేతి 70,000 వస్తుంది.
70,000. 70,000 వరకు వస్తుందంట. చూడండి ఒకసారి. ఫస్ట్ ఈత ఓకేనా? ఎంతవరకు వస్తుంది మిల్క్? పాలు ఎంతవరకు వస్తుంది?
తొలసూరు 8 లీటర్లు వస్తుందన్న.
పూటకి 8 8 వస్తుందా?
ఇంకా 20 రోజులు పడుతుంది నీకు.
ఎన్నికి 20 రోజులు పడుతుంది. 8 8 వస్తుంది అంటావు.
సింధీ మిక్సింగ్.
సింధి రెడ్ సింధియా? రెడ్ సింధి మిక్సింగ్ అంట చూడండి. ఫేస్. సార్ అయితే దూడేసింది పాలావు. సార్ అయితే అన్నని అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు రేటు. ఎంత చెప్తున్నావు ఆవు రేటు?
55,000 చెప్తున్నా.
55. ఎన్ని రోజులు అవుతుంది ఈయన?
3 నెలలు.
3 రోజులు అయింది. HF
ఓలిస్టన్.
పోలిస్టర్.
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఎన్ని ఇస్తుంది పాలు?
అలా ఇస్తుంది 3.5-4 లీటర్.
ఏం దూడ?
పోద్దుడు.
వద్దు, ఓ 3.5-4 ఇస్తుంది. చూడండి పాప అన్న అయితే రీజనబుల్ చెప్పినాడు, ఎక్కువ ఏం చెప్పలే, 6-7 అని. ఎంత అన్న రేటు?
నా 55,000 చెప్తాను.
ఇచ్చేదన్న ఫైనల్?
ఇచ్చేది ఇంకా 5,000 తక్కువ ఇస్తాను. 50,000 అయితే ఇస్తాను.
50,000. 50,000 అంటున్నాడు. 50,000కి అయితే దొరకట్లేదు ఆవులు. అన్న అయితే 50,000కి ఇస్తా అంటున్నాడు. చూడండి ఒకసారి. దూడైతే దాందే కదా.
చూడ ఇంకా ఇంత చూడ పాల్గొని ఇంకా
ఓకే, దూడ అయితే దాన్నే అంటున్నాడు. ఇది అన్న, ఇది
95,000 చెప్తాను.
95,000. ఎన్నో అవుతా?
మూడో అవుతా.
మూడో అయితే. ఎన్ని పళ్ళు?
కడలు కడలు.
కడలు. చూడండి, 95,000. సన్లు కొంచెం గ్యాప్ లేదు, కొంచెం దగ్గరకు ఉంది. చూడండి, అన్న అయితే తక్కువ రేటుకి ఇస్తాడట. ఎవరిని ఉంటే అన్న దగ్గరికి అయితే రాండి, ఓకేనా? చూడండి, అన్నని అయితే గమనించి చూడండి.
నంబర్ కావాలనా?
సంతలో చింతామణి సంత ఇది. ఏ ఊరు మీద?
కైవారము.
హైవారు. ఓకే, రెండు జెర్సీలు అమ్మండి. చూడండి, జెర్సీలు ఎక్కువ జెర్సీలు అడుగుతున్నారు. మరి రేట్లు అయితే వాళ్ళు అయితే ఎక్కువే చెప్తున్నారు జెర్సీలు కూడా. ఇక 45-50 వేలు అయితే బాగుంటుంది. కానీ 40,000 జెర్సీలు ఏమి ఇస్తాయండి? 2-3 లీటర్లు ఎక్కువ తొలిసూరి. ఓ సెకండ్ అయితే ఒక 5-6 మంచి ఆవు అయితే, పిండి ఆవులు అయితే, లేదంటే 7 లీటర్లు, అంతకంటే అయితే ఎక్కువ రాదు. ఎంత చెప్తున్నావు అన్న రేటు? 1.5. రెండు 75 75. ఇచ్చేది ఫైనల్ 1.40 కింద లేదు. లక్ష అటు రావంట. సైజులు కాదు కదా, చిన్నవే కదా. ఎంత ఇస్తాయి? తొలిసూర్యా? తొలిసూరి. ఎన్ని పళ్ళు అన్న? ఒకటి పళ్ళు లేదు, ఒకటి రెండు పళ్ళు. మిల్క్ ఎంతవరకు వస్తుందంటావు ఫస్ట్ ఈత? 8-9 ఒక రోజు మొత్తం. చూడండి, 8-9 వస్తాను.
ఇక్కడ కొంటాడు అయిపో.
ఇంకోటి జెర్సీ ఆవు చూద్దాం. కొమ్ములు ఉంది. ఎక్కువ జెర్సీకి అయితే కొమ్ములు ఉంటాయి. ఇవైతే ఎక్కువైతే ఇవ్వవు, 4-5 లీటర్లు టాపు చూద్దాం. ఇంకా టాప్ ఉంటే ఒక 7 లీటర్ల వరకు వస్తుంది జెర్సీలు, అంతే. కాబట్టి దీనికి ఏంటంటే స్టామినా ఎక్కువ ఉంటుంది, కొంచెం తట్టుకునే శక్తి ఎక్కువ, ఏదైనా కానీ తట్టుకునే శక్తి అయితే ఎక్కువ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మిల్క్ ఇది కాకపోతే ఇచ్చిన మిల్క్లో ఒక 5 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది హెచ్ఎఫ్ల కంటే. చూడండి ఒకసారి రేట్ అయితే ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
75.
75. 75,000 చెప్తున్నారు జెర్సీ. ఇది ఒకటి ఉంది జెర్సీ, బేరం అయిపోయింది అనుకుంటా, చూద్దాం. చిన్నది ఆవు, కండిషన్ తక్కువ ఉంది జర, మంచినే నెవరేస్తుంది. నెవరేస్తుంది అంటే జర కండిషన్లో ఉన్నట్టే మంచినే. బేరం అయిపోయిందా? కొన్నారా అన్న ఆవు? అయిపోయిందా? ఎంత చెప్తున్నావు రేటు?
55.
55. ఇచ్చేదానా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
52.
52. 52 అవుతుందట. చూడండి, ఇది ఆవు. ఇది ఆవు ఎందుకు చూపెట్టినా అంటే మీకు ఇట్లా ఈ రేట్లు అయితే ఇట్లా ఉంటాయి. 52,000 పెట్టే ఆవు ఇది కాదు కదా, ఎన్ని ఇస్తుంది? 3 3 4 4 వస్తుంది. చూడండి, ఒకటి తొలసూరు జెర్సీ ఎంత చెప్తున్నాడు? వ్యాపారం అవుతుంది.
ఎంత అడిగినావునా? ఎంత అడిగినావు?
54.
54 అడిగినావు. అయిపోయిందా? 54 అయిపోయింది. జెర్సీ తొలిసూరు. ఎన్ని పళ్ళు? రెండు పళ్ళా? నువ్వు కొన్నావా? కొన్నావా ఇప్పించినావా?
నేనే పోయింది.
కొనినావు. ఏ ఊరే?
మాదే బాగేపల్లి.
బాగా బాగా చెప్పాలి. అమ్మింది నువ్వానా?
లేదు, నాతో ఆడ ఆయన దగ్గర
జెర్సీ అనే బ్రీడ్.
ఇది జెర్సీ.
జెర్సీ జెర్సీ బోడది తక్కువ దొరుకుతాయి. బోడై తక్కువ దొరుకుతాయి అంటున్నా. సార్ ఇటు అను చూడండి ఎంతకైంది?
53.
53 రీజనబుల్ పడింది. 53 అంట. చూడండి 54 అంట.
54.
ఇప్పుడు జెర్సీ ఆవు పోతుంది. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నా? అటర్ బాగుంది దీనిది, అన్నిట్లో దీని అటర్ బాగుంది. ఇదైతే ఒక 5 5 6 6 వరకు వస్తుంది. ఇదైతే చిన్న ఆవే, కాకపోతే లైన్ ఉంది. బోడది అందులో ఒకటి HF Jersey cross ఉంది, కొంచెం డానిష్ క్రాస్ పడింది. చూడండి ఒకసారి అయితే ఆవునైతే చూడండి ఒకసారి. రేట్ ఎంత చెప్తున్నాను? రేటు
75 చెప్తా.
70. ఇచ్చేదన్నా ఫైనల్? 70 లోపు, 60 లోపల ఏం కాదు, 60 లోపల కాదంట. చూడండి 60 లోపల అంటే నేను ఒక 50 52 అని అనుకోవచ్చు అనుకుంటే అన్న అయితే 60 పైన అంటున్నాడు. చూద్దాం. ఇది ఒకటి జెర్సీ క్రాస్. ఇది కూడా మనకి బోడగా ఉంది, కొమ్ములు లేవు. చూడండి అటర్ చూడండి ఒకసారి, అటర్ ఏమాత్రం చూడండి ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు రేటు? ఎంత చెప్తున్నావు అన్న రేటు?
75,000.
70. ఇచ్చేదన్నా ఫైనల్?
70.
ఎన్నో అవుతానా? ఎన్నో అవుతా ఆవు? మూడో 70,000 వరకు అవుతుందంట. చూడండి ఇది జెర్సీ సైవాల్ క్రాస్ ఉంది. చూద్దాం ఒకసారి అడుగుదాం. తొలసూరు అన్నా ఆవు? తొలసూరు ఆవా? ఎన్ని పళ్ళే? 4 పళ్ళు. ఏం చెప్తున్నావు రేటు? 85,000. ఏ సైవాలా జెర్సీ?
జెర్సీనే.
జెర్సీ సైవాల్ క్రాస్ లేదా? అదే సైవాల్ క్రాస్ లాగా కొడుతుంది, నువ్వేం జెర్సీ అంటున్నావు. ఫైనల్ ఎంతవరకు అవుతుండు? ఫైనల్ ఎంతవరకు అయింది?
70.
చూడండి, 70,000 పైన అయితేనే అవుతుంది, కింద అయితే కాదు. చూడండి, 70,000 పైన అన్న. క్వాలిటీ బాగుంది, కండిషన్ బాగుంది. ఓకేనా సార్? చూడండి, ఒకవేళ జెర్సీలు తీసుకుంటే ఇట్లాంటివి తీసుకోండి, కండిషన్ అయితే బాగుంది. ఆవు అయితే చెప్పు కొలుసూరు అనుకుంటా. సరే అయితే అన్ననైతే కనుక్కుందాం. క్రాసు మంచిగా ఉంది, కండిషన్ అడ్ర కూడా బాగుందండి. 7-7 వరకు అయితే పక్కా. చూడండి, 7-7 వరకు పక్కా వస్తుంది. కొంచెం వాపు ఉంది తొలసూరు కాబట్టి. హెచ్ఎఫ్లకు మ్యాక్సిమం అయితే ఈనే టైంలో వాపు అనేది వస్తుంది. ఓకేనా? ఏం చెప్తున్నాను రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
1.20.
1.20. ఇచ్చేది ఫైనల్
ఇంకా 5,000 తక్కువ.
1.15 అవుతుంది. ఒకసారి తిప్ప ఒకసారి అటు. ఆవు చూడండి, కండిషన్ ఉంది, రేట్ ఎక్కువ. క్రాస్ అయినా కానీ రేట్లు అయితే ఎక్కువ చెప్తారు. చూడండి, ఓకే. ఇంకోటి అయితే ఒకటి హెచ్చప్ప ఉంది. ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం. ఎన్నో అవుతానా?
రెండు ఐదు తొలసూరు.
కొలుసుదా? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
2 పళ్ళు. చూడండి, బాగుంది ఆవు అయితే. ఏం చెప్తున్నావు రేటు?
1.20 చెప్తా ఉంటా.
1.20. ఇచ్చేదే
చేద్దా 1.15 ఇస్తా.
1.10. ఒకటి కింద అయితే ఏం లేదు, 1.10 పైన, 1.10 అవుతుంది అంట. తొలుసూరు చూడు, సన్లు అయితే బాగున్నాయి, 4 సన్లు. చూడండి జోరు. టైం ఉందానా? ఎంత టైం ఉంది? ఎన్ని?
ఇంకంతా 14 టైము.
14. ఒక్కసారి అట్లా నడుపు ఒకసారి. చూడండి సార్, నడుపుతున్నా ఆవుని. క్వాలిటీ బాగుంది. ఇది కూడా వస్తుంది, ఒక 7-7 8-8 వరకు అయితే వస్తుంది మిల్క్. మరీ ఎక్కువ అంచనా పెట్టుకోమాకండి ఎప్పుడైనా. 7-7 వరకు, 7-7 8-8 వరకు. 1.10 అంటున్నాడు ఫైనల్. అటు నిలబడి ఫోటో తీద్దాం. కావు అయితే పెద్దది ఉంది, చూద్దాం ఒకసారి రేట్ అయితే కనుక్కుందాం అన్నాడు. ఏం చెప్తున్నావు రేటు? ఇది నీదేనా? ఎంత చెప్తున్నావు ఇది?
1.35.
1.30. ఒకసారి నడుపు. 1.30 అంట. చూడండి, ఆయనది ఆవు. ఇచ్చేది ఫైనల్ 1.10. ఇది కూడా 1.10. ఎన్ని పళ్ళు?
కడమ వస్తా ఉంది.
కడమూలుతుంది. ఎన్ని అయితే ఇప్పుడు? ఇంత 3 నాలుగా?
మూడు మూడు
3. ఒకటి కిందగా, ఒకటి పైన.
లేదు కాదు,
ఎంత వస్తుంది పాలు?
వాళ్ళు 12 పన్నెండు వస్తుంది
12 12
పూటికి.
12 12 అంట. ఒక 10 10 అట్లా వస్తాయి. చూద్దాం సరే. ఒకటైతే జెర్సీ ఉంది, చూద్దాం సార్. ఏం చెప్తా ఏం చెప్పినావు అన్న రేటు? రేటు ఈ జెర్సీ
55 చెప్తా ఉన్నాను.
వాళ్ళు ఎంత కడుగుతారు?
వాళ్ళు 45 కడుగుతా ఉన్నారు.
40. అన్న అయితే 55 చెప్పినట్ట, రీజనబుల్నే చెప్పినాడు. వాళ్ళైతే 45,000 కడుగుతున్నాడు. అవు జెర్సీ అన్న ఇది?
జెర్సీ అన్న.
ఎన్ని పళ్ళు?
కడపల్లి అన్న.
కడప. ఏ అయిందా? అడిగారా? ఎంత అడిగినారు?
45.
ఏమన్నారు? ఇస్తున్నారా? అయినారు ఇస్తారా? అయిపోయిందా అన్న ఫైనల్?
అయిపోయింది అన్న.
అయిపోయింది. 45కి అయిందంట. 45కి అయిందా? ఎక్కువైందా?
45కి.
45 అయిందంట. చూడండి, టైం ఉందా అన్న? ఎన్ని టైం ఉందా? ఈనిందా? వారం 10 దినాలట. చూడండి, ఆర్డర్ 45,000కి అయింది, రీజనబుల్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం సార్. అయితే చెప్పావు చిన్నది మీడియం. ఎంత చెప్తున్నావు రేటు? 95. ఇచ్చేది ఫైనల్? అవి యూట్యూబ్లోకి ఇది వేయనీకి, వీడియో వేయనీకి ఎంత చెప్తావు? ఫైనల్ ఎంత వస్తుంది? నీ రేట్ ఎంతవరకు ఫైనల్? ఫైనల్ ఎంతవరకు వస్తుంది? 90,000. 5,000 తగ్గుతావా? ఎన్ని పళ్ళు? రెండు పళ్ళ. చూడండి, ఆవు అయితే మంచి నెవరేస్తుంది. రెండు పళ్ళు అంట. చూడండి, 90,000 అంటున్నాడు. చిన్నది ఆవు, రేట్లు అయితే బాగుంది. ఓకేనా? 70,000 అయితే మంచిది అనిపిస్తుంది.